Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
ఈరోజు నీకు వచ్చిన కష్టం తీరే సమయం తల్లి. నీవు ఎక్కడ పోయిందని బాధపడ్డావో అక్కడే మళ్ళీ నీకు లభించబోతుంది. కానీ గతంలో చేసిన పొరపాటు మళ్ళీ మళ్ళీ చెయ్యకుండా నాయందు స్థిరమైన భక్తిని పెంచుకుని నిత్యము నా సచ్చరిత్రను కానీ, లేకపోతే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం కానీ, లేదా శ్రీ గురు చరిత్రను కానీ నీకు తోచినది పారాయణం చేస్తూ ఉండు తల్లి. తప్పకుండా విజయాన్ని పొందగలవు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.